BR9 TV Telugu news channel కి స్వాగతం. కాకినాడ జిల్లా సామర్లకోట మండలం మాధవపట్నం గ్రామంలో యోగా డే సందర్భంగా మాధవపట్నం హైస్కూల్ మరియు మాధవపట్నం గ్రామ పంచాయతీ నందు యోగా గురు వాసంశెట్టి వీరబాబు ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాధవపట్నం high school head master, panchayat secretary Thota Satyanarayana, BC corporation director Venki Venkatesh Babu, Medisetti Venkataramana, panchayat సిబ్బంది పాల్గొని యోగా కార్యక్రమం ఘనంగా జరిపారు. దీంతో యోగా కార్యక్రమంలో మాధవపట్నం ప్రజలు పాల్గొని సంతోషం వ్యక్తం చేశారు.
ఓకే, అలాగే ఉండండి. 5 seconds. 5, 4, 3, 2, 1. తల దగ్గరగా ఫోల్డ్ చేసి మోకాలు పట్టుకుని పొట్ట నొక్కాలి. చేతిలో లాక్ చేస్తూ మోకాలు పట్టుకుని పొట్ట నొక్కాలి. కుడికాలు కుడికాలు ఫోల్డ్ చేసి right leg, knee close to chest. నెమ్మదిగా నెక్ పెయిన్, బ్యాక్ పెయిన్ లేకపోతే పర్వాలేదు. పిల్లి ఒక రెండు అంతస్తులు పైన దూకేసామంటే ఏమవుతుందా? ఎలా అలానే అయిపోతుంది. ఎందువల్ల? దాని స్పైన్ అంత ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది కనుక. సో ఈ ఆసనం చేయడం వల్ల మన స్పైన్ కూడా అంత ఫ్లెక్సిబుల్ గా తయారవుతుంది. స్పైన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఏం చేయాలంటే నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ తల పైకి చూస్తూ నడుము కింద నొక్కాలి. ఓకేనా? శ్వాస వద్దు, తల దించి నడుము పైకి లాగాలి పూర్తిగా. మరి in breath, look up, spine down. Exhale, తల దించి నడుము పైకి లాగాలి. నడుము లాగాలి పైకి పూర్తిగా. In breath, look up. Exhale, look down. In breath, exhale, in breath, exhale. Release. వజ్రాసనం వచ్చింది. వజ్రాసనం, వజ్రాసనం. నెమ్మదిగా తల దించి.